ఇవాళ మనం చెప్పుకోబోయే విద్య, ఈ విద్య పేరు వింటేనే అంతర్శత్రువు మరియు బాహ్య శత్రువు బిక్క చచ్చిపడిపోతారు. అంతటి గొప్ప శక్తి అమ్మవారికి కలిగిన అనేక రూపాల్లో ఒక రూపమైనటువంటి కాటేరి. ఈ కాటేరుల్లో అనేక రకాల కాటేరుల్లో ఉన్న ఇవాళ మనం చెప్పుకోబోవు ప్రబల శక్తి కలిగినటువంటి ఒకానొక కాటేరి, ఈవిడి పేరే రక్త కాటేరి అని పిలుస్తారు. ఈ కాటేరిని అనేక మంది ఇలవెల్పుగా కులవెల్పుగా కూడా తరతరాలుగా పూజిస్తూ ఉన్నవాళ్ళు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో, తమిళనాడులో, ఇంకా కర్ణాటకలో, అక్కడక్కడ కేరళలో కొన్ని ప్రదేశాల్లో ఉన్నారు. దక్షిణ భారతదేశంలో చాలామంది ఈ కాటేరి దేవతను పూజిస్తారని తెలుసుకోండి. ఇలా ఎందుకు పూజించాలి అంటే, ఇలా ఈ కాటేరిని ఎవరైతే పూజిస్తున్నారో వాళ్ళ వంశంలో మూల పురుషుడు ఎవరైనా సరే వాళ్ళు ఖచ్చితంగా కాటేరి సాధకులై ఉంటారని గమనించండి. లేదా కాటేరికి సేవకులన్నా అయ్యుండాలి పూర్వకాలంలో అని గమనించండి మీరు. ఈ కాటేరిని మనం ఇప్పుడు సాధన చేస్తే మనకు వచ్చే లాభం ఏంటి అనుకుంటే, ఈ కలియుగంలో ఈ సాధన వల్ల అనంత లాభాలు ఉన్నాయని తెలుసుకోండి. అమ్మవారి రూపం మోక్షదేవత కాకపోయినా ఖచ్చితత్వంతో కూడినటువంటి ఖచ్చితమైన జ్ఞానాన్ని ప్రసాదించే దేవత అని తెలుసుకోండి. ఈ కాటేరిని చూసి భయపడబడలేదు. ఈ తల్లి ఆకారం వికారంగా ఉండొచ్చు, కానీ ఈ తల్లి ఆకారాన్ని చూసి సాధకుల్లోని వికారాలన్నీ మమకారాలన్నీ దహించగల జ్ఞాన స్వరూపం అని ఈ తల్లి అని గ్రహించండి సాధకులారా. కాటేరి అంటే కాళికాదేవికి ఇంకొక రూపంలో పూజించుతున్నారన్నమాట అర్థం. ఈ విషయాన్ని తెలుసుకోండి. కాటేరి అన్నా కాళిక అన్నా ఒకటే, రూపాల్లో వ్యత్యాసం ఉంటుంది తప్ప శక్తిలో కాదు. పూర్వకాలంలో అందరూ కాళికాదేవిని న్యాసాలు ముద్రల సహితంగా పూజ చెయ్యలేరు కనుక అపార కరుణా సముద్రులైనటువంటి ఋషులు, సాధకులు, మంత్రద్రష్టలు ఈ కాటేరమ్మని మనకు సామాన్య జనాలకు కూడా కాటేరమ్మను పూజించుకొని కాళికను పూజించిన అనుభూతి పొందమని చెప్పి అందరూ ఆ శక్తిని పొందాలని ఆ ఆకాంక్షలోంచి వచ్చిన కాళికే ఈ కాళిక కలిగిన అనేక రూపంలో ఈ కాటేరు ఒకటని గమనించండి సాధకులారా. కాళిక అంటే కాళిక కంటే కూడా ఈ కాటేరి మహా ప్రబల శక్తి వంతమైందని అర్థం చేసుకోండి అని గుర్తుపెట్టుకోండి. మన నవకాళికలు ఏకమైతే ఒక రక్త కాటేరని గుర్తుపెట్టుకోండి. మళ్ళా చెప్తున్నాను, తొమ్మిది మంది కాళిక దేవతలు ఒకటైతే ఏకమైతే అప్పుడు పుట్టేదే రక్త కాటేరి అనే ఒక దేవత. ఈ రక్త కాటేరి ప్రసన్నం చేసుకున్న ప్రసన్నం చేసుకున్న ప్రసన్నం చేసుకుంటే తొమ్మిది మంది కాళికలను ప్రసన్నం చేసుకున్నట్టే. ఇవాళ ఇక్కడ మనం రక్త కాటేరిని ఎలా సాధించాలి అనేది చెప్పుకుందాం. మంత్ర సాధన సహితంగా విచక్షణ కలిగి గురువు అనుమతి తీసుకుని సాధన చెయ్యి. గురువు అనుమతి లేదా నా సనాతన ధర్మంలో ఇంతటి గొప్ప గురువులు, ఇంతటి గొప్ప విద్యలు ఉన్నాయని తెలుసుకుని మసులుకో. అవకాశం వచ్చిందా, గురువు దొరికాడా, సాధించుకో, జీవితాన్ని చరితార్థం చేసుకో. ఇంకొక విషయం ఇక్కడ చెప్పదలిచాను. ఈ మార్మిక ప్రపంచంలో ఏ మంత్ర సాధన చెడ్డది కాదనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి సాధకులారా. అలా చెడ్డదే అయితే పరమశివుడు మనకు ఈ విద్యలను ఇచ్చేవారే కాదు అని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చెడ్డది అనేది ఏదైనా ఉంది అంటే అది సాధకులకి ఆశ, అత్యాశ, పట్టు విడుపులు తెలిసినటువంటి మంత్రాన్ని ఎలా వాడాలో ఎలా పడితే అలా వాడితే అది క్షుద్ర దేవతగా మారుతుందని ప్రపంచం అంటుంది. ఈ ప్రపంచంలో క్షుద్రం అంటే ఏంటి? నా దృష్టిలో క్షుద్రం అంటే భద్రం లేనిది అని అర్థం తెలుసుకోండి. క్షుద్రం అనగా భద్రం లేనిది అని తెలుసుకోండి. బాధ్యత లేనిదే క్షుద్రం, భవబంధాల నుండి బయటపడవేయలేనిదే క్షుద్రం. సాధకుడు సాధనను భ్రష్టు పట్టించేది ఏదైతే ఉందో అదే క్షుద్రం అని తెలుసుకోండి సాధకులారా. ఈ మాంత్రికుడు, ఒక మాంత్రికుడు లేదా ఒక తాంత్రికుడు ఎదుట వాళ్ళని చెడ్డ చేయాలని మంత్ర సాధనలు తంత్ర సాధనలు చేయరు. చాలామంది ఒట్టి మాటలతో చెప్పే సోకాళ్ళు మంత్రాలు సాధించడం ద్వారా ఎంత కష్టమో తెలుసా? సాధించిన తర్వాత అది నిలబెట్టుకోవడం ఎంత కష్టమో తెలుసా? అలా నిలబెట్టుకుని నిలబడిన వాడికి ఈ మాయదారి మామూలు ప్రపంచం ఎంత ప్రమాదమో తెలుసా? కఠోర నియమాలను పాటిస్తూ సాధించుకున్నటువంటి విద్య క్షుద్రం ఎలా అవుతుంది? ఆలోచించుకో సాధకుడా. అయితే గీతే రుద్రం కావాలి కానీ అప్పటి వరకు అనేక నియమాలు పాటించి శక్తిని వశం చేసుకున్నటువంటి తాంత్రికుడు మనసు నిలకడగా లేని కారణంగా క్షుద్రంగా పరిగణించబడుతుందని తెలుసుకోండి.
క్షుద్రమంత్రాలు అనేవి ప్రత్యేకంగా లేవు, గుర్తుపెట్టుకోండి. మా దృష్టిలో క్షుద్రమన్నా రుద్రమన్నా ఒకటే. మంత్రం, మంత్రానికి ఉన్న శక్తి, ఈ రెండూ నిజం. ఈ శక్తిని ఎవరు ఎలా వాడుతున్నారనే దాన్ని బట్టే ఉంటుంది అది క్షుద్రమా లేక రుద్రమా అని. ఇక మాటలు కట్టిపెట్టి రక్త కాటేరి అమ్మని ఎలా సాధించాలనేది విషయాలు చెప్పుకుందాం. ముందుగా ఈ కాటేరి దేవతను సాధన చేయాలనుకున్న వాళ్ళు పసుపు వర్ణపు బట్టలు మాత్రమే ధరించాలి. ఇక్కడ మేము చెప్పబో సాధనా నియమాలు యథాతథం మీరు పూర్తి చేసుకునే యెడల అమ్మ మీ అందు కృపా కటాక్షం వర్షం కురిపించడని తెలుసుకోండి సాధకులారా. ఈ సాధనలు ఇంట్లో చేసుకోవచ్చు, కానీ చిన్నపిల్లలకు దూరంగా ఉండాలి. చిన్నపిల్లలంటే మన ఇంట్లో మాత్రం, చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో మాత్రం సాధకుడు ఈ సాధన చేయకూడదు. చిన్నపిల్లలు అంటే ఐదు సంవత్సరాలు పూర్తి కాని వాళ్ళని గుర్తుపెట్టుకోండి. ఎవరింట్లో అయినా సరే ఐదు సంవత్సరాల లోపు పిల్లలుంటే ఆ ఇంట్లో వారు కావచ్చు, ఎవరు ఈ సాధన జోలికి ఇంట్లో చేయకూడదని గుర్తుపెట్టుకోండి. ఒకవేళ పిల్లలు పెద్దోళ్ళు అయి ఉన్నారా, ఐదు దాటేసిపోయి ఉందా, చేసుకోండి, భద్రంగా జాగ్రత్తగా చేసుకోండి. ఈ సాధన చేయువారు ఆసనంగా దర్భచాపను వేసుకోవాలి, ఖచ్చితంగా వేసుకొని చేయవలసి ఉంటుంది. జపమాలగా నల్లని హాకీ మాలను మాత్రమే వాడాల్సి ఉంటుంది. మితాహారి, మితభాషణం, మితనిద్ర ఈ మూడు ఖచ్చితంగా పాటించాలి. స్త్రీ సంభోగానికి కూడా దూరంగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఇది దీక్ష బూను చేయాలి. నలభై ఒక్క రోజుల దీక్ష ఇది. నలభై ఒక్క రోజులు ఈ దీక్ష సాధన ఇది. ఇక్కడ మేము చెప్పినటువంటి మంత్రాన్ని ప్రతిరోజు మూడు వేల చొప్పున నలభై ఒక్క రోజులు ఎవరైతే ఈ అమ్మని మంత్రంతో అర్చన చేస్తారో, తంత్రంతో పూజిస్తారో వారికి ఈ అమ్మ అమృత వర్షిణిలా వరాల వర్షం కురిపిస్తుందని గుర్తుపెట్టుకోండి సాధకులారా. కొన్ని చోట్ల ఈ కాటేరమ్మకి గుర్రం మీద వస్తుందని, కొన్ని ఏరియాల్లో నార్త్ ఏరియాల్లో కోడి పుంజు మీద వస్తు వస్తూ ఉంటుంది అక్కడక్కడ అని గుర్తుపెట్టుకోండి. మన ఏరియా, మన దక్షిణ భారతదేశంలో మాత్రం ఈ అమ్మ గుర్రం మీదే వస్తుంది. ఈ దక్షిణ భారతదేశానికి ఈ గుర్రం మీద వచ్చే కాటేరి అధిష్టాన దేవత, గుర్తుపెట్టుకోండి. ఇకపోతే మంత్రం చెప్పుకుందాము, వినండి. ఓం హ్రీం క్లీం క్లీ క్లీ హ్రీం ఆం హూం మహారక్త కాటేరి క్లుం క్లూ హ్రీం క్లీం దీర్ఘజిహ్వా ప్రదర్శనే రుధిరస్వరూపిణి మాం రక్ష రక్ష మమ శత్రుం భక్ష భక్ష హ్రీం లా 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 హ్రీం స్వాహ అనే ఈ మంత్రాన్ని ప్రతిరోజు మూడు వేల జపం, నలభై ఒక్క రోజుల సాధనా విధానం. ఈ సాధన అమ్మ అనేక పరీక్షలు పెడుతుంది సాధనలో, గుర్తుపెట్టుకోండి. పరీక్షకు నిలబడి చెయ్యండి సాధన. అమ్మను చూడండి, ఆ అమ్మ అమోఘమైన స్వరూపాన్ని చూడండి. మీరు బొమ్మల్లో చూసే అమ్మ అమ్మ కాదు నాయన, ఆ అమ్మ అందమైన మహాతల్లి, గుర్తుపెట్టుకోండి. బొమ్మల్లో ఉగ్రరూపంగా ఉంటుంది, వికారంగా ఉంటుంది అనుకోవద్దు నాయనలారా. అమ్మ అమ్మే. సర్వే జనా సుఖినో భవంతు.